కోరుతున్నాను. సారీ అండి. చరణ్ అన్న, thank you, thank you so much అన్న. నా యూట్యూబ్ జర్నీ బిఫోర్ తిన్నా తీరం పడతలే అనే పాట కన్నా ముందు నేను నా జర్నీ స్టార్ట్ చేసింది జిఎంసీ టెలివిజన్ లో. అన్న నాకు చిన్నప్పటి నుంచి పరిచయం. రైట్ ఫ్రమ్ నేను యూకేజీ చదువుతున్నప్పటి నుంచి కూడా ఒకటే ఊరు నాది. అన్న ఎంత సపోర్ట్ చేస్తారంటే నాకు మా పేరెంట్స్ సపోర్ట్ తర్వాత చరణ్ అన్న సపోర్ట్ అంతా ఉంటుంది. ఈవెన్ ఈ మూవీ ఇండస్ట్రీకి నేను మూవీ చేయాలి అని అనుకోకన్నా ముందే అన్న నన్ను నువ్వు చెయ్యిరా, మూవీ చెయ్యి, నువ్వు చేస్తే బాగుంటుంది అన్న ఎన్నిసార్లు చెప్పారంటే ఇవాళ నిజమైంది అది. అండ్ అన్న ఎస్ వచ్చేసాను ఇండస్ట్రీకి. Thank you అన్న. నేను జస్ట్ నిన్న నైట్ చెప్పాను అన్నకి 11:30, అరౌండ్ 11:30కి అన్న ఇలా ఒక కాల్ చేస్తాను అంటే, ఏంట్రా ఇంత నైట్ టైం ఏమైంది అంటే, అన్న ఇట్లా ఈవెంట్ ఉంది మీరు తప్పకుండా రావాలి అంటే, అన్న హెల్త్ బాగాలేదు బట్ అయినా కూడా అన్న వదిన అందరూ వచ్చారు. Thank you అన్న, thank you so much for coming.